హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరందరూ? I hope మీరందరూ బాగున్నారు అనుకుంటా. సో మనకు ఈరోజు ఒక అప్లికేషన్ అయితే వచ్చింది గైస్. అప్లికేషన్ యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చూపిస్తే P&G application name వచ్చేసి. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు, మొబైల్ నెంబర్ టైప్ చేయాలి ఇక్కడ. And enter your password and confirm your password and enter your withdrawal password. Withdrawal password, password అనేది వేరు వేరుగా ఉంచాలి. అండ్ దాని తర్వాత రిజిస్టర్ మీద క్లిక్ చేయాలి. రిజిస్టర్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ చూసుకోవచ్చు గైస్, మొబైల్ నెంబర్, లాగిన్ పాస్వర్డ్ తోటి డైరెక్ట్గా మనం లాగిన్ అయిపోవాలి. లాగిన్ అయిన తర్వాత మీరు ఇక్కడ చూసుకోవచ్చు, అప్లికేషన్ యొక్క ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఉంటుంది గైస్. ఇక్కడ మనం ప్లాన్ పైన ఒకసారి క్లిక్ చేస్తే మీకు ఇక్కడ చూసుకోవచ్చు. ఇప్పటికైతే ఇందులో టూ ప్లాన్స్ అయితే ఓపెన్ ఉన్నాయి గైస్. ఫస్ట్ ప్లాన్ వచ్చేసి మీరు చూసుకోవచ్చు, sorry, one second. First plan చూసుకోవచ్చు, 520 రూపీస్ ఫస్ట్ ప్లాన్ ఉంది. ఇక్కడ 120 రూపీస్ అనేది డైలీ ఇన్కమ్. అండ్ ఈ ప్లాన్ని మనం ఒకటేసారి బై చేయొచ్చు. అండ్ సెకండ్ ప్లాన్ కూడా ఇక్కడ చూసుకోవచ్చు, 1920 రూపీస్ ప్లాన్ ఇది. ఇక్కడ 465 డైలీ ఇన్కమ్. ఈ ప్లాన్ని కూడా మనం ఒకటేసారి బై చేయొచ్చు. నేను చెప్పేది ఏంటంటే ఈ అప్లికేషన్లో ఇన్వెస్ట్మెంట్ చేయకపోవడమే మంచిది గైస్. ఎందుకంటే లాస్ట్ టైం ఈ అప్లికేషన్ ఓన్లీ 3 డేసే నడిచింది. సో ఈసారి ఈ అప్లికేషన్ నడిచే అవకాశం అయితే చాలా తక్కువ ఉంది గైస్. మీరు ఎక్కువ రిస్క్ అయితే తీసుకోవద్దు. ఎందుకంటే ఈ అప్లికేషన్, ఈ కంపెనీ అనేది ఎన్నిసార్లు, ఒక 10 సార్లు వస్తే ఒక 2-3 టైమ్స్ అంతే నడుస్తుంది. మిగతా 7 టైమ్స్ అయితే లాసే చేస్తుంది. సో మీరు ఈ అప్లికేషన్లో ఇన్వెస్ట్మెంట్ అయితే చేయకండి. అండ్ మీకు ఏదైనా మంచి అప్లికేషన్ కావాలి అనుకుంటే నా టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంది గైస్, ఇక్కడ చూపిస్తాను. ఇది నా Telegram channel Telugu tech earning అని. ఇక్కడ నుంచి నా ప్రొఫైల్ మీద క్లిక్ చేయండి. జాయిన్ అయిన తర్వాత ఇక్కడ మీకు ఏదైనా అప్లికేషన్ కావాలంటే, ఏదైనా అప్డేట్ కావాలంటే, ఏదైనా అప్లికేషన్ గురించి అడగాలంటే టీఆర్ఎస్ టెక్ ఇది ఇక్కడ ఉంది కదా, TRS8106 అని. అండ్ ఇక్కడ నుంచి మీరు మెసేజ్ చేయండి. మీ ఏమైనా ప్రాబ్లం ఉంటే నేను సాల్వ్ చేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేస్తాను. Thank you for watching. Bye bye.